మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ లో గత కొంతకాలంగా పానుగంటి కోటేశ్వరి అనే ఓ మహిళ పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ నిర్వహిస్తున్నారు. అయితే గురువారం ఉదయం మీర్పేట్ మున్సిపల్ అధికారులు తన వ్యాపారం చేస్తున్న షెడ్డును అనుమతులు లేవు అంటూ కూల్చివేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరి మాట్లాడుతూ, ఒక మహిళ అయ్యుండి పది మందికి ఉపాధి కల్పిస్తూ తన వ్యాపారం కొనసాగిస్తుండగా తను వ్యాపారం చేస్తున్న షెడ్డును అధికారులు కూల్చేయడం చాలా అన్యాయమని ఆరోపించారు. తనకు ప్రభుత్వం ఎలాగైనా న్యాయం చేయాలని ఆమె కోరారు. అలాగే తను ఎదుగుదలను చూసి ఓర్వలేక తన వ్యాపారాన్ని అంతమొందిస్తానని కక్షగట్టి షెడ్డును కూల్చేయడానికి కారణమైన బీజేపీ పార్టీకి చెందిన ఓ కంటెస్టెడ్ కార్పొరేటర్ పై బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి మరియు బండి సంజయ్ కఠిన చర్యలు తీసుకోవాలని కోటేశ్వరి డిమాండ్ చేశారు.
నమస్తే అండి, నా పేరు కోటేశ్వరి. నేను ఐదు సంవత్సరాల నుంచి పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ని రన్ చేస్తున్నాను. ఇక్కడ నేను పది మందికి ఉపాధి కల్పిస్తున్నానండి. ఈరోజు నా మీద కక్షాపూరితంగా ఈరోజు షెడ్ పడేయడం జరిగింది. టీపీఓ వాళ్ళు వచ్చి పోలీస్ ప్రొటెక్షన్ తో వచ్చి ఈరోజు షెడ్ పడేయడం జరిగిందండి. అంటే పర్మిషన్ అంటే నా దగ్గర షెడ్కి సంబంధించి పర్మిషన్ నేను అప్లై చేశానండి. నా దగ్గర బిజినెస్ సంబంధించిన అయితే అన్ని పర్మిషన్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి trade licence, trade mark, municipal licence, food licence, labour licence ప్రతి ఒక్కటి ఫైవ్ ఇయర్స్ వరకు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాయి. ఈ షెడ్ పర్మిషన్ లేదు అంటే నేను షెడ్కి కూడా పర్మిషన్ అప్లై చేశాను. అది కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. ఈ సెకండ్ కోర్టు వాయిదా ఉందండి. సో ఆ సెకండ్ కి కోర్టు వరకు కూడా వెళ్ళనీయకుండా ఈ రోజు కక్షాపూరితంగా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈ రోజు ఇది పడేయడం జరిగిందండి. అంటే స్టార్టింగ్ లో మేము ఈ షెడ్ పెట్టినప్పుడు కూడా మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. అప్పుడు ఒక వ్యక్తి bjp కంటెస్టెడ్ కార్పొరేటర్ వచ్చి మాకు హెల్ప్ చేయడం జరిగింది. అలా హెల్ప్ చేస్తూ మా దగ్గర మనీ తీసుకోవడం, చికెన్ మటన్లు అన్ని తీసుకోవడం జరిగింది. మేము గట్టిగా అమౌంట్ అడిగేసరికి ఒక లేడీ నువ్వు ఇక్కడ బిజినెస్ ఎలా చేస్తావు, ఆ నీ అంతు చూస్తాను, ఎప్పటికైనా ఈ షెడ్ ఇక్కడ పడేసేటట్టు చేస్తానని తనే మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చేసి, ఆ కోర్టు కూడా మా ఓనర్ గారికి ఈ పందెంకోడి షాప్ మీద కోర్టు కూడా ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి కోర్టు కూడా అతనే నోటీస్ ఇచ్చేసి ఈ రోజు ఇలా పడేయడం జరిగిందండి. సెకండ్ కి వాయిదా ఉంది. అసలు మేము చెప్పేంత వరకు కూడా మాకు టైం ఇవ్వట్లేదు మున్సిపల్ ఆఫీసర్స్. ఆల్రెడీ మొన్న థర్స్డే వచ్చేసి పడేశారండి కొంత. అది పడవేయగానే బీస్మెంట్లు అయిపోయింది అని చెప్పేసి మేము పర్మిషన్ కి అప్లై చేసాము. ఆ పర్మిషన్ కోర్టుకి వెళ్ళి జడ్జి గారు మనకి పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పడానికి సెకండ్ కు ఉందన్నమాట వాయిదా. అప్పటి వరకు కూడా వెళ్లకుండా వచ్చి ఈ రోజు కూలగొట్టేశారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మాకు. Early morning seven o'clock వచ్చేసారు. ఈ రోజు నేను రాకముందే షాప్ కి పడగొట్టేశారండి. నేను గవర్నమెంట్ నుంచి నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఒక మహిళ అయి ఉండి ఇక్కడ మహిళ బిజినెస్ చేయకూడదా? ఆ పది మందికి ఉపాధి కల్పించే మహిళకి రక్షణ లేకపోతే ఇక సొసైటీలో మహిళలు ఎలా బిజినెస్ చేస్తారు? ఇక్కడ మహిళలకు అండ అనేది ఏముంది ఆ అని చెప్పి నేను అడుగుతున్నాను సార్. నాకు న్యాయం చేయాలని చెప్పి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఒక bjp పేరు చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఇలాంటి మోసగాళ్ళని మీరు పార్టీలో ఎలా ఉంచుకున్నారు? ఆ ఇలాంటి చీడ పురుగు, ఇది ఒక చీడ పురుగు అని నేను చెప్తున్నాను. ఆ ఎలా అయినా అతని మీద యాక్షన్ తీసుకొని ఈ రోజు ఒక మహిళకి న్యాయం జరగాల చూడాలని కోరుకుంటున్నాను.
నమస్తే సారు. ఆడపిల్ల బిజినెస్ చేసుకోవడం తప్ప సారు? మొన్న వచ్చి వెళ్ళారు, ఆపేసాము, మేము పర్మిషన్కి అప్లై చేసాము. మళ్ళీ ఇవాళ చెప్ప చేయకుండా మొత్తం మేము రాకముందే పడేసిపోయారు. లాకేసి ఇంటినే పడేసి వెళ్ళిపోయారు. మా మీద ఎంత కక్ష ఎందుకు కట్టారు? మాకు ఏం చెప్పలేదండి, అసలు తెలవనే తెలవదు. మేము లేకను కూడా లేకలేదు. ఇంకా వర్కర్స్ లోపల పడుకున్నారు, నిద్రపోతున్నారంట. వచ్చి లేపి బయటికి వెళ్ళగొట్టి పడేసిపోయారు. మాకు నష్టపరిహారం చెల్లియాలి గవర్నమెంట్ గారికి, సీఎం revanthreddy గారికి, మోడీ గారిని కోరుకుంటున్నాం. ఆడపిల్ల చేసుకోవటం తప్ప, ఆడపిల్ల ఎంతమందిని బతికిస్తుంది? చిన్న పిల్లోడు, ఆరు సంవత్సరాల పిల్లోడిని వదిలేసి నా మీద వచ్చి కష్టపడుతుంది. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.